Hi viewers, Sridevi పక్కనే ఉంది కదా, ఎవరీమే? శ్రీదేవి మీద కోర్టులో కేసేసి 2 కోట్ల రూపాయల డబ్బు ఈమెకు వచ్చినాయి. ఎందుకు? సింపుల్గా చెప్తా. అండ్ ఇంకో విషయం, మొన్న శ్రీదేవి దుబాయ్లో చనిపోయింది బాత్ టబ్లో పడి. ఆ మూమెంట్లో ఈమె కూడా అక్కడే ఉంది. కన్ఫ్యూజన్ ఉంది. సరే, డైరెక్ట్ పాయింట్లోకి వెళ్దాం. శ్రీదేవి సొంత చెల్లెలు ఆమె శ్రీలత. ఆమె కూడా సినీ ఇండస్ట్రీలోకి వద్దామని అనుకుంది. బట్ అనుకున్న వేళ అవకాశం రాలేదు, క్లిక్ కావాలి. బట్ బాగుండింది. సరే, అవకాశం రాలేదు, క్లిక్ కావాలి, ఎందుకులే అని చెప్పేసి అనుకుని శ్రీదేవి తోడుగా ఉందా, మేనేజర్గా ఉందా అనుకుంది. ఓకే, మేనేజర్గా కంటిన్యూ అవుతూ ఉంది. 1996 శ్రీదేవి వాళ్ళ అమ్మ మరణించింది. ఎలా ఏంటంటే ఆసుపత్రిలో వైద్యుల యొక్క నిర్లక్ష్యం అని చెప్పేసి శ్రీదేవి శ్రీలత ఇద్దరు కలిపి కోర్టులో కేసు వేశారు. Then 7 కోట్ల 20 లక్షల రూపాయలు వాళ్ళకి ఆసుపత్రి నుంచి నష్టపరిహారం అందింది. అప్పుడు శ్రీలత వచ్చేసి మరి అక్క నాకు డబ్బులు అంది. మరి శ్రీదేవి ఏం చెప్పేదేటో తెలియదు, ఆమెకు డబ్బులేమి ఇవ్వలే. Then Srilatha వచ్చేసి కోర్టుకి అప్రోచ్ అయింది. చనిపోయింది మా అమ్మ, డబ్బులు మొత్తం మా అక్క తీసుకుంది, ఏంటి అసలు ఇది అని. Then కోర్టులో కేసు గెలిచింది, 2 కోట్ల రూపాయలు ఆమెకు వచ్చింది. 2 కోట్ల రూపాయలు శ్రీదేవి పెద్ద లెక్క కాదు, కానీ శ్రీలతకి చాలా పెద్ద లెక్క. సో 2 కోట్ల రూపాయలు తీసేసుకుంది. ఇక ఆ తర్వాత ఈమె బోని కపూర్ని పెళ్లి చేసుకోవటం, ఎవరు లైఫ్ వాళ్ళదన్నట్టు ఉండిపోయారు. అయితే ఇక ఆ తర్వాత ఈమె శ్రీలత ఉంది కదా, పెళ్లి చేసుకుని ఆమె చెన్నైలో సెటిల్ అయిపోయింది. బట్ శ్రీదేవి బోనీ కపూర్ ఢిల్లీ కదా, చెన్నైలో కూడా శ్రీదేవికి ఆస్తులు ఉన్నాయి అండ్ బాంబే బోనీ కపూర్ ఆస్తులు. అయితే శ్రీదేవికి ఎప్పుడైతే పద్మశ్రీ ఇచ్చున్నారో ఆ మూమెంట్లో 2013 I think so, Boney Kapoor మరల కుటుంబ సభ్యులందరూ ఏకం చేశారని, శ్రీలతకి శ్రీదేవికి మధ్య ఉన్నటువంటి ఆ కమ్యూనికేషన్ గ్యాప్ను పోగొట్టాడని, మరల ఒకటయ్యారని టాక్. అయితే ఆ తర్వాత ఈమె శ్రీదేవి విషయంలో మరణించిన తర్వాత డౌట్ రేస్ చేయకుండా సైలెంట్గా ఉండటం అన్నది అందరిని ఆశ్చర్యపరిచింది. కారణం ఏంటంటే ఆమె చనిపోవటానికి కారణం ఇప్పటికీ బోనీ కపూర్ అని చెప్పేసి అంతా అనుకుంటూ ఉన్నారు. కానీ అది బోనీ కపూర్ ఏం కాదు, ఆమె నిజంగానే చనిపోయిందని చెప్పేసి అక్కడ ఉన్నవాడు ధృవీకరించారు. ఈ వేలో బోనీ కపూర్ మీద అనుమానం రాకుండా ఉండటం కానీ, శ్రీదేవి చనిపోయినప్పుడు కానీ ఆ తర్వాత కానీ ఎక్కడ కనిపించకుండా ఉండటానికి కానీ, చెన్నైలో ఉన్నటువంటి శ్రీదేవి ఇష్టపడి కొనుక్కున్న పెద్ద బంగ్లాని ఈ శ్రీలతకి బోనీ కపూర్ ఇచ్చారని ఇప్పుడు టాక్ మొత్తం కూడా స్ప్రెడ్ అవుతా ఉంది. ఈ న్యూస్ ఇప్పుడు వచ్చింది అందుకే. అయితే శ్రీలత భర్త ఉన్నాడే, అతను వచ్చి చెప్పున్నాడు, ఈ సెటిల్మెంట్లు ఇటువంటివి ఏమీ లేవరయ్యా, మేము బాగానే ఉన్నాం, ఎవరు ఆస్తులు వాళ్ళు తీసుకుని ఉన్నాం తప్ప వేరేది కాదు అని చెప్పి అతను అంటా ఉన్నాడు. బట్ కన్క్లూజన్, ఈ శ్రీలత బోనీ కపూర్ విషయంలో నోరు జారకుండా ఉండటం కోసం శ్రీదేవికి సంబంధించిన బంగ్లా ఒకటి ఆమెకి ఇచ్చాడని, అందుకే తల్లి విషయంలోనూ కోర్టు దాకా వెళ్ళి నష్టపరిహారం పొందినటువంటి వీళ్ళు అక్క విషయంలో అనుమానాస్పదంగా అనుమానం కూడా రేస్ చేయకుండా సైలెంట్గా ఉంది అని చెప్పేసి ఇది ఇప్పుడు అంతా మాట్లాడుకుంటా ఉన్నారు. సో ఏదైనా సరే డబ్బుతో మేనేజ్ చేయొచ్చు అంటే ఇదేనేమో. మరి శ్రీలత ఏదో ఒక రోజు అసలు ఏం జరిగింది దుబాయ్లో ఆ రోజు అని చెప్పితే మాత్రం then మరలా కొత్త ట్విస్ట్ అయితే అప్పుడు బయటపడవచ్చు.